వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి విడుదల రజనీ చేసిన వ్యాఖ్యలపై టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కౌంటర్ ఇచ్చారు తానేదో కాల్ డేటా తీసుకుంటానని ఆరోపించారని తమ ఇంట్లోనూ మహిళలు ఉన్నారని తమ వాళ్లకు న్యాయం బయటివారికి ఒక న్యాయం ఉండదని అన్నారు ఫోన్ డేటా భూముల విషయాలపై ఆరోపణలు చేశారన్నారు లావు శ్రీకృష్ణ దేవరాయలు నలభై ఏళ్లుగా విజ్ఞాన్ విద్యా సంస్థలు నడుపుతున్నామని అయితే ఏపీలో ఏ ఒక్క ప్రాంతంలో తమకు భూమి కావాలని ప్రభుత్వాన్ని అడగలేదన్నారు ఆయన అమరావతిలో అనేక విద్యా సంస్థలు భూమి కోసం దరఖాస్తు చేసుకున్నాయని తమ వైపు నుంచి ఇప్పటి వరకు ఎలాంటి దరఖాస్తు చేయలేదని స్పష్టం చేశారు ఈ టాపిక్ డివర్షన్ క్యారెక్టర్ అసోసియేషన్కి ట్రై చేస్తా ఉన్నారు నేను వారికి చెప్తా ఉన్నాను ఇప్పటిదాకా నేను రిస్ట్రైన్ గానే ఉన్నాను నేను ఎక్కడ మాట్లాడు కానీ ఈ రోజు నుంచి నాకు కూడా ప్లాట్ఫామ్స్ ఉంటాయి నేను మాట్లాడే అవకాశం వస్తుంది నాకు చాలా ఎవెన్యూస్ ఉంటాయి వచ్చిన అవకాశంలో వచ్చిన ప్రతి ప్లాట్ఫామ్ మీద వచ్చిన ప్రతి ఎవెన్యూలో కూడా నేను కూడా నేను మిగతా వాళ్ళలాగా బూతులు తిట్టే కార్యక్రమం నా వల్ల కాదు నాకు చేత కాదు లేకపోతే మిగతా వాళ్ళలాగా ఈవిడ చెప్పినట్లు నిన్న అబద్ధాలు చెప్పడం అనేది నాకు చేత కాదు నేను నిజమే చెప్తాను ఏదైతే ఉందో ఆ ఫ్యాక్ట్స్ మొత్తం మేము బయటకు చెప్తాను ఈ విషయమే కాదు చాలా విషయాల గురించి మాట్లాడతాను పేరులతో సహా తీసుకొని మాట్లాడతాను ఇది ఎంత దూరం వెళ్తుందో మీ అందరికి చెప్పేది ఒకటే మీ అనకమాల ఎవరైతే ఉండి మాట్లాడిస్తున్నారో వాళ్ళకి చెప్పింది ఒకటే చెప్పేది ఒకటే మీరే మొదలు పెట్టారు ఇప్పుడు దీన్ని మేము ముందుకు తీసుకెళ్తాం తప్పకుండా దీనికి తగిన విధంగా సరైన సమయంలో తప్పకుండా వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కటి ఉపయోగించుకొని పేరులు తీసుకొని కూడా మాట్లాడతాను చెప్పి అందరికీ కూడా తెలియజేసుకోండి